శివాలయంలో ప్రదక్షిణ ఎలా చెయ్యాలి... చండిశ్వరుడు అంటే ఎవరు? శివాలయంలో ఆయన ఎందుకు ఉంటాడు? సాధారణంగా దేవాలయాల్లో ప్రదక్షిణ చేసేవాళ్ళు గుడి చుట్టూ ఒకటి లేదా మూడు లేదా ఐదు సార్లు రౌండ్గా తిరిగి దర్శనానికి వెళతారు. కానీ శివాలయంలో మాత్రం అలా ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో ముందు నవగ్రహాల ప్రదక్షిణ చేయాలి అనుకునేవారు పదకొండు సార్లు నవగ్రహ ప్రదక్షిణ చేసి అనంతరం కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు, నోరు శుద్ధి చేసుకుని ఆలయంలో కాలభైరవ స్వామి విగ్రహం అంటే ఆయనకు ఐదు, పదకొండు, ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడం మంచిది. ఇక శివాలయం ప్రదక్షిణ ధ్వజస్తంభానికి అభిముఖంగా నుంచుని ఎడమ చేతి వైపు సోమసూత్రం వరకు వెళ్ళి అక్కడ చండీశ్వరునికి చిటికెలు వేస్తూ గోత్రనామాలు చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకుని కుడి చేతి వైపు మళ్ళీ చండీశ్వరుని వద్దకు వెళ్ళి నమస్కారం చేసుకుని తిరిగి మళ్ళీ వెనకకు ధ్వజస్తంభం వద్దకు చేరుకుంటే ఒకసారి ప్రదక్షిణ చేసినట్లు. ఈ విధంగా ఆరుసార్లు ప్రదక్షిణ చేసి శివపార్వతుల దర్శనం చేసుకోవాలి. ప్రదక్షిణ సమయంలో సోమసూత్రం దాటరాదు. అక్కడ ప్రమాద గుణాలు ఉంటాయి.
చండీ ప్రదక్షిణ ఎటు చేయాలి అంటే దయస్తంభం తగ్గించి ఎడ ఎడ చేతి నుంచి కుడి చేతి కుడి చేతి నుంచి ఆరు సార్లు ప్రదక్షిణ చేయాలి. లేదు చే చేయలేని వల్ల ఐదు ప్రదక్షిణలు చేసి శివుడు దర్శనం చేసుకోవాలి. అది దాని ప్రత్యేకత.
ఎలా చండీ ప్రదక్షిణ విధానం? చండీ ప్రదక్షిణ విధానం.
చండీ ప్రదక్షిణ దయస్తంభం దగ్గర నుంచి చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి నీ గోత్రం పేరు చెప్పుకోవాలి. మళ్ళీ దయస్తంభం దగ్గర రావాలి. మళ్ళీ దయస్తంభం దగ్గర నుంచి మళ్ళీ చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి నీ గోత్రం పేరు చెప్పుకుని టప్పట్లు కొట్టి గర్భ శివాలయంలోకి లా ప్రవేశించి శివుడు దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని, అభిషేకం అయినంతరం మనం ఇచ్చిన ప్రసాదం ఆ చండీశ్వరుడు చూపించి మనం ఇంటికి తీసుకువెళ్ళి అది మనమే ఉపయోగించుకోవాలి. ఇతర ఎవరికి ఉపయోగించ వేయరాదు, తీసుకోరాదు. స్వస్తి.
ఇక చండిశ్వరుడు ఎవరు అంటే చండీశ్వరుడు మహాశివభక్తుడు. అతని తల్లిదండ్రులు గోవుల మందను పెంచేవారు. వాటిని మేతకు తీసుకుని వెళ్లే బాధ్యత చండీశ్వరునిది. అయితే శివభక్తుడైన చండీశ్వరుడు గోవులను మేతకు తీసుకువెళ్ళాక అవి మేత మేసే సమయంలో మట్టితో శివలింగాన్ని ఏర్పాటు చేసి గోవుల పాలతో అభిషేకం చేసేవాడు. రోజురోజుకి గోవులు ఆశించినట్లు పాలు ఇవ్వకపోవడంతో చండీశ్వరుని తండ్రి చాటుగా కుమారుడు గోవులను మేపే ప్రాంతంలో గమనిస్తున్నాడు. ఎప్పట్లాగా చండీశ్వరుడు గోవుల పాలతో సైకతలింగంను అభిషేకించడం గమనించిన తండ్రి ఆగ్రహంతో ఆ శివలింగంను తొక్కేసి తన ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. అయితే భక్తి పరాకాష్ఠలో ఉన్న చండీశ్వరుడు తన పూజ భగ్నం చేసిన తండ్రి రెండు కాళ్ళు గొడ్డలితో నరికేసి మళ్ళీ శివధ్యానంలో నిమగ్నం అవుతాడు. వెంటనే పార్వతీ పరమేశ్వరులు ప్రసన్నం అయ్యి చండీశ్వరుని శివాలయంలో రక్షకునిగా నియమిస్తూ ఆశీర్వదిస్తారు. చండీశ్వరుని లాంటి గొప్ప కుమారుని కన్నందుకు తల్లిదండ్రులను శివానుగ్రహం కలుగుతుందని అప్పటి నుంచి శివాలయం నుంచి బయటికి వచ్చే భక్తులు ఆలయ శిఖర దర్శనం చేసుకుని గుడిలో తీసుకున్న ప్రసాదం పువ్వులు చండీశ్వరుని చూపించి నమస్కారం చేసుకుని ఇళ్లకు వెళ్ళడం ఆనవాయితీగా మారింది.
కాళ్ళు కడుక్కుని నవగ్రహంలో తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి. చేసిన గర్భ గుళ్ళోకి వెళ్ళినప్పుడు బయటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుని శివాలయం ప్రదక్షిణ చేయాలి. శివాలయం శివదర్శనం చేసుకుని బయటికి వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి ఆ దక్షిణ ద్వారం నుంచి బయటికి చెప్పి వెళ్ళిపోవాలి. దండం పెట్టుకుని శిఖరవంక చూసి దండం పెట్టుకుని కంట్లో నలక కాళ్ళలో ముళ్ళు లేకుండా కైలాసం చేర్చున్నా అని చెప్పి దండం పెట్టి రెండు చేతులు పైకి ఎత్తి దండం పెట్టి వెళ్ళిపోవాలి, అంతే. శివు శివుడితో పాటు ఆయన కూడా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసి మీకు కాశీ వెళ్ళొచ్చిన భక్తులు ఎవరైనా ఉంటే కాలభైరవుడికి అభిషేకం చేసి గారెల దండల మెడలో వేసి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ఏడు కానీ పదకొండు కానీ కాలభైరవుడికి. కాలభైరవుడు లేని పక్షంలో కాలభైరవ కుక్క అనేది దానికి దాన్ని శుభ్రంగా స్నానం చేయించి శుభ్రంగా యాపమళ్ళు కట్టి గాలి దండల మెడలో వేసి దాని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయాలి.